లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో బి భావనశ్రీ గారు, ఖాదర్ ఖాన్ కొట్టాల గ్రామం, కడప రూరల్ మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! ఆహాహాహాహా! మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి రెండు మూడవ స్థానానికి కూడా ఇరవై సెకండ్లు పది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి పది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! వచ్చే జత చివరి జత శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల మండలం నంద్యాల జిల్లా నంద్యాల జిల్లా వారు పదహైదవ నంబర్ చివరి జత వారు రెడీగా ఉండాలండి.
చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి ప్లీజ్.
పోటీకి మంచి కాంపిటీషన్ జత.
లైక్ లైక్ చేసి చూడండి. Thank you, thank you very much coming to the live.
ఆహా! ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు.
Thank you అండి లైవ్ లైక్ చేసినందుకు. Thank you very much. లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు.
ఆహా!
చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్.
రావాలా విజయ్ కేకలు.
నెక్స్ట్ జత హెవీ హెవీ కాంపిటీషన్ అండి. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల, నంద్యాల జిల్లా వారి జత.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని భావనశ్రీ గారి జత రెండు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీరు ఆరవ స్థానానికి కూడా ఇరవై ఎనిమిది సెకండ్లు వెనకబడే ఉన్నాయి. ఆరవ స్థానానికి కూడా ఇరవై ఎనిమిది సెకండ్లు వెనకబడే ఉన్నాయి. ఆహా! ఆహా! అన్నా గేట్లో కొంచెం సైడ్ జరగాల. నారాధన కొంచెం సైడ్ జరపాలి, లాస్ట్లో ఉండాలని. ఆహా!
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడవ రౌండ్లో ఆరవ స్థానానికి ముప్పై ఏడు సెకండ్. ఆహా ఆహాహాహాహా! కేకలు రావాలా జనాల్లో స్పందన విజయ్ కేకలు. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకుని ముప్పై ఎనిమిది సెకండ్లు ఆరవ స్థానానికి వెనకబడే ఉన్నారు. నాలుగవ రౌండ్లో ఆరవ స్థానానికి కూడా ముప్పై ఎనిమిది సెకండ్ల వెనకబడే ఉన్నాయి. ఆహా!
చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి ప్లీజ్. లైక్ చేస్తూ చూడండి. Thank you for coming live.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఆరు సెకండ్ల పూర్తి చేసుకుని మీ జత ఐదవ రౌండ్లో ఆరవ స్థానానికి నిమిషం ఏడు సెకండ్ల వెనకబడి ఉన్నాయి.
Vijay Kumar గారు, ప్రజెంట్ ఇది పద్నాలుగో నెంబర్ అండి. ఇంకొక జత ఉంది, చివరి జత
ఆహా!
బీఆర్కేఆర్ బోరెడ్డి కేశవరెడ్డి గారి జత ఉందండి.
పోరాడాలా చివరి సెకండ్ వరకు విజయ్ రావాలా కేకలు. ఆహా! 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 పోరాడాలా విజయ్.
బ్రో ఇది పద్నాలుగో నెంబర్, ఇంకొక జత ఉందండి. బోరెడ్డి కేశవరెడ్డి గారి జత, హెవీ కాంపిటీషన్ అది, చిట్ట చివరి జత. Thank you అండి లైక్ చేసినందుకు.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేను వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై సెకండ్లు. ఆరవ రౌండ్లో ఆరవ స్థానానికి యాభై ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నారు. ఆహా ఆహాహాహాహా! పొరవాల చివరి సెకండ్ వరకు తొక్కాల యాక్సిలేటర్, సైలెన్సర్ వేడెక్కాలా, నిప్పులు రావాలనక తొక్కితే. ఆహా ఆహాహాహా!
Thank you.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై ఆరు సెకండ్లు. ఏడవ రౌండ్లో ఆరవ స్థానానికి ముప్పై నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ముప్పై నాలుగు సెకండ్లు ఆరవ స్థానానికి వెనకబడి ఉన్నాయి. గౌరవనీయులు గౌరవనీయులు పెద్దలు, గుంతకల్ నియోజకవర్గ శాసనసభ సభ్యులు, ఈ యొక్క కార్యక్రమానికి యాభై వేల రూపాయలు ఇచ్చినటువంటి గౌరవ గుమ్మనూరు జయరాం గారి గుమ్మనూరు జయరాం గారి ఆ యొక్క నాయకుడైనటువంటి గౌరవ మార్కెట్ పామిడి సంత మార్కెట్ అశోక్ స్వామి గారికి సాదరపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం అండి. ఎక్కడున్నా కోట్లకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఆహా! ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై ఆరు సెకండ్లు. ఎనిమిదవ రౌండ్లో ఆరవ స్థానానికి పది సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నారు. అవకాశం ఉన్నది. గౌరవ ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగంలో మొదటి బహుమతి యాభై వేల రూపాయలు ఇచ్చినటువంటి దాత గౌరవ గుంతకల్ నియోజకవర్గ శాసనసభ సభ్యులు కుమ్మనూరు జయరాం గారు యాభై వేల రూపాయలు ప్రకటించడం జరిగింది. ఆ యొక్క అమౌంట్ అందజేయడానికి పామిడి సంత మార్కెట్ గౌరవ అశోక్ స్వామి గారి యొక్క కార్యక్రమానికి వచ్చేస్తున్నారు. వారికి కూడా సాదరపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం అండి. ఆహా!
జగదీష్ గారు హాయ్ అండి. విజయ్ కుమార్ గారు హాయ్ అండి.
త్వరగా తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల స్థానానికి ఇరవై తొమ్మిది సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నారు. త్వరగా చివరి సెకండ్ వరకు విజయశ్రావాల జనాల స్పందన కేకలు. ఆహా ఆహా ఆహా. పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా ఆహా. పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై సెకండ్లు. పదవ రౌండ్లో మూడవ స్థానానికి ఇరవై ఎనిమిది సెకండ్లు వెనకబడే ఉన్నారు మూడవ స్థానానికి. ఆహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు. జనాల్లో స్పందన కేకలు. ఆహా, గ్రాలు చివరి జత, చిట్ట చివరి జత శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోలెడ్డి కేశవరెడ్డి గారు పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ముప్పై సెకండ్లు. పదకొండవ రౌండ్లో ముప్పై మూడు సెకండ్ల వెనకబడి ఉన్నాయి. ఈడ కొడితే సౌండ్ కడప జిల్లాలో వెళ్ళిపోవాలా. ఆహా, పొద్దు.
పాపిరెడ్డి వీరశివారెడ్డి గారు హాయ్ అండి. ఇప్పుడు బాగానే వస్తుంది చూడండి. అది నెట్వర్క్ అప్పుడప్పుడు.
ఆహా, పుష్ప అంటే ఎవరనుకుంటుయా? కడప జిల్లా వాళ్ళకి అంత ఆషామాషాగా ఉండదు, గట్టి పోరాటం చేస్తారు లాస్ట్ వరకు. ఆహా, పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల నలభై ఐదు సెకండ్లు. పన్నెండవ రౌండ్లో మూడవ స్థానానికి నలభై రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. సమయం ఐదు నిమిషాలు ఉన్నది. ఆహా, వెళ్ళే రౌండ్ పదమూడవ రౌండ్ తొక్కాల యాక్సిలేటర్. గౌరవ శ్రీ మొలకతాల వాస్తవ్యులు ఎం అమర్నాథ్ రెడ్డి గారు, షన్నా పుల్లారెడ్డి గారు వచ్చే సంవత్సరానికి ఐదు వేల రూపాయలు ప్రకటించడం జరిగింది. వారికి కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఫస్ట్ ప్లేస్లో జూటూరు రామకృష్ణారెడ్డి గారు, అలాగే గొర్రెలగుట్ట హరినాథ్ రెడ్డి గారండి, ఇంద్రారెడ్డి గారండి. కంబైన్డ్ జత అధీరా కర్ణ మొదటి స్థానంలో ఉన్నారు ప్రజెంటు.
ఆహా, బ్రేక్ వాడా తొక్కాల యాక్సిలేటర్. సమయం నాలుగు నిమిషాలు. పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి పదమూడవ రౌండ్లో నిమిషం మూడు సెకండ్లు నాలుగవ స్థానానికి కూడా వెనకబడి ఉన్నాయి. ఆహా, ప్రస్తుతానికి ఆరవ స్థానంలో కొనసాగుతున్నారు. ఆహా, ఐదవ స్థానంలో కూడా కొనసాగుతున్నారండి. ఆహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు.
ప్రస్తుతానికి ఐదవ స్థానంలో ఉన్నాయండి bulls. B V R thank you bro.
ఆహా,
Vamsi Ongole bull
ఆహా, పద్నాలుగవ రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి నిమిషం పదమూడు సెకండ్ల వెనకబడి ఉన్నారు. నాలుగవ స్థానంలో కొనసాగాలన్నా సమయం రెండు నిమిషాలు ఉన్నది. నాలుగవ స్థానంలో కొనసాగాలన్నా ఆ చివరికి వెళ్ళి మళ్ళా ఈ చివరికి వచ్చి తిరిగి నూట డెబ్బై తొమ్మిది అడుగుల నాలుగున్నర ఇంచు దూరాన్ని లాగాల. నాలుగవ స్థానంలో కొనసాగాలన్నా
సంతోష్ గారు హాయ్, మురళీకృష్ణ గారు హాయ్.
ఆహా
చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, లైక్ చేస్తారని ఆశిస్తున్నాం.
గౌరవ మొదటి బహుమతిగా పట్టుకో మొదటి బహుమతిగా యాభై వేల రూపాయలు ఇచ్చినటువంటి దాత గుంతకల్ నియోజకవర్గ శాసనసభ సభ్యులు గుమ్మనూరు జయరాం గారు యాభై వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. వచ్చే సంవత్సరానికి పామిడి సంత మార్కెట్ అశోక్ గారు ఐదు వేల రూపాయలు, గడవ కొండాపురం శ్రీకాంత్ గారు ఐదు వేల రూపాయలండి. గుమ్మనూరు జయరాం గారి నాయకులు. సమయం ఆఖరి ఒకే ఒక నిమిషం.
బోయిని రాజశేఖర్ గారు హాయ్ అండి. Prasad photo and videographer hi.
పదహైదవ రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీరు నాలుగవ స్థానంలో కొనసాగాలన్నా ఈ చివరికి రావాలా, తిరిగి నూట డెబ్బై తొమ్మిది అడుగుల నాలుగున్నర దూరాన్ని లాగాల. ముప్పై సెకండ్లు. ఆహా సమయం ఇరవై సెకండ్లు. ఆహా పది సెకండ్లు, ఐదు సెకండ్లు. సమయం పూర్తయినది.
మంచి ప్రదర్శన ఇచ్చినాయండి గిత్తలు.
శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో కోరెడ్డి కేశవరెడ్డి గారు చివరి జత వారు బయలుదేరావాలంటే ఆలస్యం రాజు ఆశత. అన్నా టేపు దాన్ని టేపు బాబు, మీరు కమిటీ వాళ్ళు నిద్రపోతున్నారా ఎట్లా? టేపు కర్ర సమయం ఇప్పుడు రెడీగా పట్టుకోవాలా?
నెక్స్ట్ హెవీ క్రౌడ్ ఉందండి ఈ టైం అయినా కూడా.